అంబరాన్నంటిన సంక్రాంతి సంబరాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్థానిక విఎస్ఎం కళాశాలలో మూడు రోజుల సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ అధినేత వాసంశెట్టి సత్యం, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, ఎస్పీ రాహుల్ మీనా, డిఎస్పి రఘువీర్, ఎంపీ హరీష్ బాలయోగి, మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ తదితర నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాలు కుటుంబ సమేతంగా పాల్గొనే విధంగా డిజైన్ చేశారు. కళాశాల ప్రాంగణంలో రాజుగారి కోట, కోటిపల్లి ముక్తేశ్వరం రోడ్ రైల్వే బ్రిడ్జ్ నమూనా, పూర్వ వైభవాన్ని తలపించేలా పెంకుటి మండువా లోగిళ్ళు, పూరి గుడిసెలు, దేవాలయాల సెట్టింగులు చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. యువతను, పిల్లలను ఆకట్టుకునే విధంగా జెయింట్ వీల్, పలు రకాల సెట్టింగులు వేయించారు. మహిళలకు ముగ్గుల పోటీలు, చిన్నారుల డ్యాన్స్ కాంపిటీషన్స్, యువతకు సైకిల్ పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేశారు. అందరినీ ఆకట్టుకునేలా టీవీ యాంకర్ల ద్వారా పలు సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మంత్రి సుభాష్ పాల్గొని అందరితో కలిసి డాన్సులు వేయడం ఎంతగానో ఆకట్టుకున్నాయి. సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ అధినేత వాసంశెట్టి సత్యం కూడా డ్యాన్స్ వేసి అందరినీ ఆనందింపజేశారు. రామచంద్రపురం కేంద్రంగా పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తామని, ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి నాలుగు కోట్ల నిధులు కేటాయిస్తామని ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు.
అలాగే ఈ యొక్క సుభాష్ గారు, సత్యం గారు
C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం, సమపాలనలో ముందుకు సాగుతోందని, రైతుల ఆనందమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని మంత్రి సుభాష్ తెలిపారు.
కళాకారులందరూ రోడ్లు పరిపాలన విధానం
ప్రతి కుటుంబ సంతోషాలే లక్ష్యంగా పనిచేస్తున్నామని, సామాజిక ఐక్యత, సమానత్వానికి కృషి చేస్తున్నామని మంత్రి అన్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి ఇంకా విశాలమైన ప్రాంగణంలో ఏర్పాట్లు చేస్తామని మంత్రి సుభాష్ తెలిపారు.
సంబరంలో డ్యాన్స్ కడతాం సహజం, దాన్ని వైరల్ చేశారు. వైరల్ చేసి కంటిన్యూస్ గా ఈ డ్యాన్స్ కట్టాడు, వీడు అంత కరెక్ట్ కాదు, ఇలా బటన్స్ తీస్తే నాకు ఇలా పెట్టుకోవడం ఇష్టం ఉండదు, ఇలా తీస్తే ఆడు మాసు బటన్స్ తీసి తిరుగుతున్నాడు అంటారు. సో నేను మొన్న సంవత్సరమే డ్యాన్స్ కడదాం అనుకున్నాను, ఎందుకంటే ఏడిపించి వాళ్ళని ఏడిపించాలంటే నాకు చాలా ఇష్టం, ఏడిచి వాళ్ళని ఏడిపించాలంటే.
అయితే మనిషిని పుట్టిన తర్వాత ఏదో సినిమాలో డైలాగ్ ఉంది, మనిషి అయి పుట్టిన తర్వాత కాసంత పలా కళాపోసన ఉండాలి కదా. అసలు ఇలాంటి మనం ఎప్పుడు ఎలా ఉన్నామో ఒరిజినల్గా అలాగే ఉండాలి. మంత్రి అయ్యాం కదా, టై ఎట్టుకోవాలి, షూస్ వేసుకోవాలి, ఏసీ గదులకు పరిమితం అవ్వాలి అనేది మా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ చెప్పలేదు. నిత్యం ప్రజల్లోనే ఉండండి అన్నారు. అలాగే ఇలాంటి మన గోదావరి జిల్లాలంటే మన గోదావరి జిల్లాలంటే ప్రత్యేకం. ఎందుకు? ఉమ్మడి కుటుంబాలు వెలుగులోకి వస్తాయి. ఉమ్మడి కుటుంబాలు ప్రపంచంలో మనం ఎక్కడా చూడలేం ఈ యుగంలో. కేవలం ఎక్కడ చూడగలమండి? ఓన్లీ గోదావరి జిల్లాలో మాత్రమే చూడగలం. అది ఈ సంక్రాంతి సమయంలో. మరి ఇలాంటి సంక్రాంతి సమయంలో అసలు మనందరం ఒకసారి కలుసుకుంటాం కుటుంబంలాగా. రామచంద్రపురం నియోజకవర్గంలో చాలా మంది కోడి పందాలకి వెళ్ళిపోతారు, మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు. నన్ను ఓటేసి గెలిపించారు కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గం అంతా నా కుటుంబం అని భావించే ఇలాంటి కార్యక్రమాలు పెట్టాను. మరి ఇలాంటి సమయంలో మరి ఇలాంటి ఊపులో అసలు మనం సైలెంట్గా ఉంటే ఏం బాగుంటది కదా? అందుకనే అస్సలు ఎవడు ఏడ్చినా సరే తగ్గేదేలే. అయితే మీరందరూ కూడా చాలా మంది నుంచున్న వాళ్ళు, ముఖ్యంగా మహిళలను క్షమించాలి. ఇంత జనాదరణ వస్తుంది, ఇంతమంది వస్తారని నేను ఊహించలేదు. ఊహించి నెక్స్ట్ టైము నెక్స్ట్ టైము ఈ గ్రౌండ్ కాకుండా పదిహేను వేల మంది కూర్చునే గ్రౌండ్ మాత్రం ఎన్నుకుంటాం. అలాగే ఇలాంటి పిల్లలు ఆడుకుని అన్ని కూడా జైంట్ వీల్స్ అలాంటివి మూడేసి పెడతాను. ఖచ్చితంగా మనం మళ్ళీ సంక్రాంతికి ఊహలకు అందకుండా మనం సంక్రాంతి జరుపుకుంటాం. ఇందులో నేను కేవలం కేవలం ఇక్కడ స్టెప్పులు వేసింది కేవలం మీ అందరిలో నేను ఒక్కడినని చెప్పి చెప్పడానికి మాత్రమే, అది గుర్తించండి. నేను పదకొండు సంవత్సరాలు ఒక పార్టీలో పనిచేశాను. నాకు గుర్తింపు ఇవ్వకుండా కేసులు పెట్టింది. కానీ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నన్ను హక్కును చేర్చుకుని, నేను ఈవెన్ ఒక వార్డు కౌన్సిలర్ కూడా కాదు నేను ఇంతకు ముందు, నన్ను పిలిచి నాకు సీట్ ఇచ్చి నాకు మంత్రి పదవి ఇచ్చిందంటే బతుకున్నంత కాలం ఈ పార్టీలో ఉంటూ వాళ్ళకి విధేయుడిగా ఉండాలి, అవునా కాదా?